హాయ్! ఈరోజు రాగి తోపని ఎలా చేస్తే టేస్టీగా ఉంటుంది, తర్వాత హెల్త్ బెనిఫిట్స్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది ఆడవాళ్ళకి చాలా మంచిదండి. ఆడపిల్లలకి నడుం నొప్పి తగ్గిస్తుంది. తర్వాత ఇది నడానికి మంచి సపోర్ట్గా ఉంటుందండి. ఈ రాగుల్లో మనకి కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఈ రాగి తోపని మనం వారానికి ఒక 2-3 సార్లు తీసుకోవడం వల్ల నెలసర్లు కరెక్ట్గా టైంకి వస్తాయండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలంటే ఒక 3 స్పూన్లు రాగి పిండిని తీసుకొని వాటర్ వేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక గిన్నె స్టవ్ మీద వేసి కాస్త వాటర్ వేసుకొని అందులో బెల్లాన్ని కలుపుకొని ఒకసారి స్ట్రెయిన్ చేసేయండి. బెల్లం మరిగిన తర్వాత అందులో ఏమైనా ఇసుకుంటే పోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెని మనకి ఒక్కసారి వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఆ వాటర్ మరిగిన బెల్లం నీళ్ళు వేసుకొని కలిపి పెట్టుకున్న సోడిపిండి ఉంది కదా, అది ఇందులో వేసి ఒక 5 నిమిషాలు అలా కలుపుతూనే ఉండండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. సిమ్లో పెట్టి కలపండి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకి. నువ్వుల నూనె ఉంటుంది కదా, నువ్వు పప్పు నూనె, ఆ నూనె మనకు ఒక 2 స్పూన్లు వేసి మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకోండి. అంతేనండి, 5 నిమిషాల్లో మనకి రాగి తోప రెడీ అయిపోతుంది. మనం మూత తీసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసుకొని దీన్ని ఇంకొక స్పూను అలా నువ్వుల నూనె తగిలించుకొని ఒక్కసారి ఇలా టేస్ట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి తోప రెడీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.